హాయ్, హలో, నమస్తే, welcome to MRG news. ఈరోజు ఒక మరొక మూవీ కంటెంట్తో మళ్ళీ వచ్చేసాను. అండ్ ఇక ఈరోజు తీసుకొ తీసుకొచ్చినటువంటి మూవీ కంటెంట్ మన విజయ్ దేవరకొండ గారి గురించి. రీసెంట్గా మన ఫ్యామిలీ స్టార్ మూవీతో మన విజయ్ దేవరకొండ గారు అయితే మన ముందుకు వచ్చేసారు. అండ్ ఇక నెగిటివ్ టాక్తో సో మూవీ అయితే అంటే ఫ్లాప్ అని చెప్పలేము, కాకపోతే యావరేజ్గా నడిస్తే నచ్చింది అనమాట. కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చింది, అండ్ ఇంకా చాలా మందికి అయితే నచ్చలేదు. అండ్ ఇంకా ఈ మూవీ తర్వాత విజయ్ చేతిలో చాలా చాలా ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా గౌతమ్ తిన్ననూరుతో ఒక భారీ ప్రాజెక్ట్, ఒక పెద్ద మూవీ అయితే చేయబోతున్నారని మనందరూ కూడా తెలిసిన విషయం, మాకు టాక్ కూడా వచ్చింది. అండ్ ఇంకా ఆ మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో విజయ్ దేవరకొండ గారి ఈ మూవీ మాత్రం ఇప్పుడు గౌతమ్ తిన్ననూరు గారితో చేయబోయే మూవీ మాత్రం ఇంతకుముందు తీసినటువంటి సినిమాలన్నిటితో పోలిస్తే చాలా చాలా డిఫరెంట్గా ఉండబోతుందంట. ఎందుకు అంటే రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఖైదీ మూవీ, మన హీరో కార్తీ గారు నటించినటువంటి ఖైదీ మూవీ అందరం కూడా చూసాం. సో దాంట్లో ఎలా అయితే సాంగ్స్ ఉండవో, బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మాత్రమే సినిమా ఎలా నడుస్తుందో, ఇప్పుడు గౌతమ్ తిన్ననూరుతో చేయబోయే విజయ్ దేవరకొండ గారి మూవీ కూడా సేమ్ అలానే ఉండబోతుందంట. సో విజయ్ దేవరకొండ గారి నెక్స్ట్ మూవీలో ఎలాంటి సాంగ్స్ అయితే ఉండవు, ఎలాంటి మ్యూజిక్ అయితే ఉండదు అనమాట. ఓన్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మాత్రమే ఈ మూవీని నడిచేలా ఈ మూవీ యూనిట్ అయితే చిత్రీకరిస్తున్నారనమాట. సో దీనిపైన ఎక్స్పెక్టేషన్స్ కూడా భారీగా ఉన్నాయంట. అండ్ ఇంకా నిజంగా అసలు సాంగ్స్ లేని మూవీ అయితే మనము అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. అండ్ ఇంకా అసలు ఎలా ఉండబోతుందో మనం ఊహకే మనకు తెలియాలన్నమాట. సో డెఫినెట్గా మరి ఈ మూవీ కోసం మరిన్ని అప్డేట్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. అండ్ ఇంకా విజయ్ దేవరకొండ గారి నెక్స్ట్ మూవీ ఎలా ఉండబోతుంది, అండ్ ఇంకా సాంగ్స్ లేకుండా అసలు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే మూవీ ఎలా ఉండబోతుందో డెఫినెట్గా మనం కూడా వేచి చూడాల్సిందే అనమాట. సో ఇదనమాట విజయ్ దేవరకొండ గారి అప్డేట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూసి ఉండండి ఎంఆర్జీ న్యూస్ ఛానల్. నేను ఇంకా ఎన్నో అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. సో అంతవరకు stay tuned to M R G news channel. Thank you.